ఎల్వి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ చైతన్యపురి ఆధ్వర్యంలో ఎల్వి సేవా వేదిక సౌజన్యంలో ఈరోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా అన్నప్రసాద వితరణ ఎల్వి సేవా వేదిక వృద్ధుల దేవాలయ ఆవరణలో చేయడం జరిగింది.
సరస్వతి నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపవిత్ర పవిత్ర పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం దేవీ వాచమజనయంత దేవాంతాం విశ్వముహూర్తోస్తు. దీపదేవి నమస్తు. రెండు నక్షత్రాలు తీసుకొని దీపాన్ని దగ్గర వేసి దీపాలకు దండం పెట్టండి. దీపదేవి నమస్తుభ్యం భవతు మే సదా యావత్ పూజా సమాప్తి మంగళం తయో సంస్మరణాత్ సర్వ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీ పురంధరాభ్యా నమః. ఇంద్రాది అశ్వదిక్పాలదేవతాభ్యో స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమో విష్ణవే నమో మధుసూదనాయ నమో. బ్రహ్మకర్మ సమారభే పృథివ్యామేరో పృష్ఠ ఋషి కూర్మో దేవత శుక్రఛందాసనే వినియోగ. ప్రాణాయామం చేయండి. సుతల ఛందాసనే వినియోగ. అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామ వినియోగ. ఓం భూం ఓం భోహం సువహం మహం జపహం తపం సత్యం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభోర్భవస్వరోం. శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరోర్మధ్యే శోభనగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభాదిషష్ఠీ సంవత్సరాన్నాం మధ్యే స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే బహుళపక్షే చతుర్థ్యాం శుభవాసరే వాసరే వాసరస్తు శుభవాసరే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణభవస్య వెంకటేష్ కుమార్ నామధేయస్య అస్య ధర్మపత్ని సమేతస్య పద్మానామ్ని సకుటుంబస్య సాత్విక్ నామధేయస్య అస్య యజమానస్య పైనోళ్ళ గోత్రోద్భవస్య గిరివర్ధన్ రెడ్డి నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య సరితారాణి నామ్ని సకుటుంబస్య సుపుత్రస్య ఆశ్రితారెడ్డి నామధేయస్య సహో సుపుత్రికస్య అక్క చెల్లె ఆశ్రితారెడ్డి నామ్ని హర్షిత్ రెడ్డి నామధేయస్య అస్య యజమానస్య వశిష్ఠ గోత్రోద్భవస్య నీ పేరు నిహాంత్ వర్మ నామధేయస్య అమనాన జ్యోతి నామిని సకుటుంబస్య పిల్లల పేర్లు సాయిరామ్ నామధేయస్య సంతోషిని నామ్ని కుటుంబస్య అస్య యజమానస్య కోమల గోత్రోద్భవస్య సత్య మీ నాన్న పేరు కదా సత్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యాదమ్మ నామిని నీ పేరు సకుటుంబస్య ఆంజనేయ నామధేయస్య సహోదరస్య అమ్మనా అమ్మొక్కతే మాతా సమేతస్య లక్ష్మీ నామిని అంతే కదా. సహకుటుంబస్య అస్మాకం సహకుటుంబస్య అస్య యజమానస్య కోమలగోత్రోద్భవస్య కృష్ణయ్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సత్తమ నామిని శ్రీ ఉమామహేశ్వర స్వామి ప్రసాద సిద్ధ్యర్థం అలివేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీ సరస్వతి సమేత దుర్గా ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం తలుతూ ఉండు. తలుతూ ఉండు. ఓం ఆపో ఇష్టోమయో భవస్థాన ఊర్జేదాతన మహేరణాయ చక్షసే ఏవ శివోతమృతస్య భాజయతే ఉషతీరివ మాత్ర. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర ఆచమనం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం చ పుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపవేద్యం దివ్యశ్రీగంధం సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఇది దివ్యశ్రీగంధం సమర్పయామి. పసుపు సుమంగళీర్యం వధూరివాకం సమేతమస్థిత సౌభాగ్యమస్తే దత్వా ఇదస్తాం విపరీతవా. హరిద్రాచూర్ణ కుంకుమ సమర్పయామి. హరిద్రాచూర్ణ కుంకుమ సమర్పయామి. మళ్ళీ అక్షతం చల్లండి. ఆయనైతే పరాయణే నమో విఘ్నకర్త్రే నమో విఘ్నహంత్రే నమో విశ్వనేత్రే నమో విరాట్పతే నమో శ్రీపతే నమో శృంగారిణే నమో ఆశ్రితవత్సలాయ నమో శివప్రియాయ నమో శీఘ్రకారిణే నమో శాశ్వతాయ నమో భవాయ నమో బలోద్ధతాయ నమో భవాత్మజాయ నమో పురాణపురుషాయ నమో పూష కర్పూర నీరాజనం ఇదం శివః శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సమ్రాజం చ విరాజం చాపి శ్రీర్యాచనో గృహే లక్ష్మీరాశ్రతయా ముఖే తమాయకం సృజానసి కర్పూరదీపతే స్వమజ్ఞానతిమిరాపహ దైవీ ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు చైతన్యపురిలోని ఎల్వి కుమార్ ఆధ్వర్యంలో ఎల్వి సేవా సమితికి సంబంధించి యూత్ అసోసియేషన్ వారు ఈరోజు గణేష్ను అంగరంగ వైభవంగా 11 రోజులు పూజలు చేసేసి ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఎల్వి అన్నగారు, చైతన్యపురి మాజీ గడ్డిఅన్నారం మాజీ అధ్యక్షుడు బాలరాజన్నను కానీ, ఎన్టీఆర్ కృష్ణన్నను, సత్తన్నను, మళ్ళీ పోతే ఆర్మూర్ ఎల్ఐసి సీనన్నను పిలవడం జరిగింది. ఈరోజు ఈ అన్న వితరణ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. మా చైతన్యపురి ఆర్యవైశ్య సంఘం నుంచి, గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం నుంచి అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు ఈ 11 డేస్ కార్యక్రమం అయిపోయిన సందర్భంగా 500 మందికి ఎల్వి యూత్ అసోసియేషన్ ద్వారా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది దిగ్విజయంగా జరుగుతుంది. 500 మంది దాకా ఈ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని అభిమానంతో పిలిచినందుకు ఎల్వి యూత్ అసోసియేషన్కి, ఎల్వి అన్నకు ప్రత్యేక ధన్యవాదములు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఎల్వి యూత్ అసోసియేషన్ వేదిక ఈరోజు వినాయక నిమజ్జనం సందర్భంగా అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. దానికి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారికి ఆహ్వానించడం జరిగింది. సంఘానికి కూడా అతను అడ్వైజర్ కూడా ఎల్వి కుమార్ అన్నకు ధన్యవాదాలు.
విఘ్నేశ్వర మనస్సులో మేము అందరం విచ్చేసాం. వారి ఆహ్వానం మాకు మా ఆశీర్వచనం కల్పించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎల్వి అంటే నవ్వు, పేరు ఎల్వి కానీ ఆ నవ్వు, ఆ భగవంతుడు వారికి ఇంకా కార్యక్రమాలు దిగ్విజయంగా ఇంకెన్నో రకాలుగా కార్యక్రమాలు కోరుకొని చేస్తూనే ఉంటారు. ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అన్న వితరణ కార్యక్రమం కూడా 500 మంది భోజనం ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి. లైఫ్ మొత్తమైన సేవలు కార్యక్రమాలు చేస్తూ ఉంటూ ఉంటారు కనుక వారికి ప్రత్యేకమైన ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఇంకా భగవంతుడు కలగజేయాలని కోరుకుంటా ఉన్నది. అయినా ఇంకా ఇంకా అధికంగా నిమిష నిమిషమైన సంపాదన ఇచ్చేసి ఇంకా కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్వి యూత్ అసోసియేషన్ మరియు ఎల్వి సేవా వేదిక ద్వారా చైతన్యపురిలో మన గణపతి నవరాత్రుల సందర్భంగా అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకొని ఈరోజు 500 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు ఈ వేదిక ద్వారా ఎల్వి కుమార్ గారికి అండ్ యూత్ అసోసియేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యూత్ అసోసియేషన్ ఎల్వి సాత్విక్ ఆధ్వర్యంలో అండ్ టీం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ గణపతి యొక్క ఆశీస్సులు యూత్ అందరి పైన, ఎల్వి యూత్ అసోసియేషన్ పైన, ప్లస్ ఎల్వి కుమార్ గారి కుటుంబం పైన గణపతి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది, ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి ఎల్వి సేవా వేదిక ద్వారా సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు అన్నగారు. ఇంకా కూడా ముందుకు ఇలాగే వెళ్ళాలి. ఈ కార్యక్రమానికి గడ్డి అన్నారం ఆర్యవైశ్య సంఘం ఎక్స్ ప్రెసిడెంట్ ఉప్పల కృష్ణ గారు, సత్యయ్య గారు, మన బుక్క రమేష్ గారు, శ్రీనివాస్ గారు నన్ను కూడా ఆహ్వానించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకొని గణపతి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఎల్వి కుటుంబ సభ్యులందరికీ కూడా వచ్చే సంవత్సరం కూడా ఇలాగే కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై వాసవి.
ఈ మనం ఈ వినాయకుడిని పెట్టబట్టి ఒక 7 ఇయర్స్ అవుతుంది. మరియు ప్రతి ఒక్క సంవత్సరం ఇలానే మా నాన్నగారు ఎల్వి కుమార్ ఎప్పుడు ఇంతే సపోర్ట్ చేసుకుంటూ ఎవ్రీ టైం ఇట్లా అన్నదానాలు చేసుకుంటూ అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తారు. అండ్ మనకి వినాయకుడిని పెట్టినప్పుడల్లా మా నాన్ననే మొత్తం ఉండి అన్నదాన కార్యక్రమాలు కానీ మొత్తం చూసుకొని ఇట్లాంటి కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్ చేస్తారు. అట్లనే మా కమిటీ మెంబర్స్ అనిల్, రాంబాబు, ఆంజనేయులు, వెంకటేష్, నితిన్, హర్షిత్ అందరం కలిసి, నేను, సాత్విక్ అందరం కలిసి దీన్ని సక్సెస్ఫుల్ చేసాము. అందరూ వచ్చినందుకు కానీ, అందరూ ప్రజలు వచ్చినందుకు కానీ నేను హృదయపూర్వక.
ధన్యవాదాలు. గత 11 రోజులకెళ్ళి అత్యంత శోభాయమానంగా 11 రాత్రులు మరి గణేష్ నవరాత్రి ఉత్సవాలు మరి ఎల్వి యూత్ అసోసియేషన్, ఎల్వి సాత్విక్ వారి మిత్ర బృందం అందరూ కలిసి ఎల్వి సేవా వేదిక ఆధ్వర్యంలో చక్కగా చైతన్యపురిలోని మా వృద్ధుల దేవాలయం ఆవరణలో మరి ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. మరి ఈరోజు ముగింపు సందర్భంగా 500 మందికి అన్న ప్రసాద వితరణ కూడా కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం. వాళ్ళందరూ యూత్ అందరూ కలిసి మరి గత 7 సంవత్సరాలకెళ్ళి చక్కగా అత్యంత భక్తి శ్రద్ధలతో మరి అందరినీ సమీకరించి కాలనీ వాసులందరినీ ఆహ్వానించి కాలనీలో ఉన్న మహిళా మండలను పెద్దలను అందరినీ ఆహ్వానించి ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతోటి గత 10 రోజులకెళ్ళి పూజలు నిర్వహించారు. మరి ఈరోజు నిమజ్జనం కార్యక్రమం సాయంత్రం 5 గంటలకు చేస్తున్నారు. మరి ప్రత్యేకించి వాళ్ళని అభినందించాలి ఆ పిల్లల్ని, ఎందుకంటే వాళ్లే ప్రతిదీ పూనుకొని ఇంత చక్కటి వినాయకుడిని ఇక్కడ ప్రతిష్టాపించి మరి గత 6 సంవత్సరాల మాదిరి 7వ సంవత్సరం కూడా మంచి వినాయకుడిని ఇక్కడ మంచిగా చాలా కళ ఉట్టిపడేటట్టున్న విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించడము, మరి విఘ్నేశ్వరుని ఈరోజు దర్శన భాగ్యం కలగజేయడము, ఈ కాలనీ వాసులందరూ ఇక్కడ విచ్చేసి మరి గత 11 రోజులకి పూజలు చేయడం అంతా కూడా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎల్వి సేవా వేదిక ఇదైతే ఎల్వి సాత్విక్ మా కుమారుడు, మరి ఆ బాబు చక్కగా మరి మంచి కార్యక్రమం చేయడం నేను కూడా నా బాబుని అభినందిస్తా ఉన్నా. మరి ఎల్వి సేవా వేదిక ద్వారా అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం మేము చేస్తా ఉన్నామని చెప్పని మనవి చేస్తా ఉన్నాను. ఎల్వి సేవా వేదిక ద్వారా ఉచిత అంబులెన్స్ 24/7 నిరంతరం కూడా మరి నడుస్తూ ఉంది. ఉచిత ఫ్రీజర్ బాక్స్ ఎవరికి విగత జీవులు వాళ్ళ క్రిమిషన్ వాయిదా ఉంటుందో పిల్లలు అమెరికాలో కానీ బయట కానీ ఉంటే దానికి కూడా ఉచిత క్రిమిషన్ బాక్స్ కూడా నల్గొండ నుండి పరిసర ప్రాంతాల్లో 50 కిలోమీటర్ల పరిధిలో అందుబాటులో ఉంటుంది. మరి ఉచిత వృద్ధుల దేవాలయం అంటే ఆశ్రమం కాకుండా దేవాలయం లాగా మరి మా గృహంలోనే వృద్ధులకు ఎవరైతే నిరాశ్రయులు ఉండరో వాళ్ళకి ఆశ్రయం కల్పించే కార్యక్రమం కూడా నడుస్తూ ఉంది. ఇదంతా కూడా భగవంతుడి కృప, మా మిత్రులందరి అభిమానం, ప్రేమ తప్ప వేరే కాదు. డబ్బు శాశ్వతం కాదు, డబ్బుతో వచ్చేది కాదు ఈ ప్రేమ అనేది. మన నిజంగా ఇలాంటి ప్రేమ మాకు మా కుటుంబానికి దక్కడం నిజంగా నేను శిరస్సు వంచి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మంచి ఇంకా ఇక ముందు కూడా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో తప్పకుండా ముందుంటామని చెప్తూ మా బాబు ఎల్వి సాత్విక్ వాళ్ళ టీం అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మంచి కార్యక్రమం చేసినందుకు మరొక్కసారి వాళ్ళకి.
బాబు ఇలా బాబు ముంగల్ బాబు.
ఎవరన్నా సరే 51 రూపీస్ మాత్రమే. మండపం వద్ద.